హలో అండి. సో ఇవాళ మనం ఇంట్లో మంచి కొబ్బరి నూనె ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, కొబ్బరి చిప్పలు మనం ఫ్రైడేస్ అట్లా కొట్టుకుంటాం కదా దేవుడి దగ్గర. సో ఆ కొబ్బరి చిప్పలతో మనం ఆయిల్ తయారు చేసుకోవచ్చు అనమాట. అది మంచి ఫ్రెష్ కోకోనట్స్ తీసుకొని దానిలో వాటర్ పోసుకొని మిక్సీ ఇలా పేస్ట్ లాగా వేసేసుకున్న తర్వాత ఒక చున్నీలో ఆ పాలన్నీ పిండేసేయాలన్నమాట గట్టిగా. అంటే కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకోండి, చున్నీలో చూ తీసుకొని చేత్తో బాగా గట్టిగా పిండేస్తే పాలలాగా వచ్చేస్తాయి. మొత్తం మిల్క్ చాలా వచ్చేస్తాయి అనమాట. ఫస్ట్ మనం వాటర్తో కలిపి, వాటర్ ప్లస్ ఆ కొబ్బరి నూనె కొబ్బరి పాలు అయితే కలిపి వస్తాయి అన్నమాట మనకి. ఇలా మొత్తం ముద్దలాగా చేసేసుకొని చున్నీలో కట్టేసుకొని పిండేసేసుకోవాలి. తర్వాత అలా పాలన్నిటిని ఒక కవర్లో ఇలా కట్టేసుకొని మనకు ఆ కవర్లోంచి బయటకు కనిపించేలా ఉండాలన్నమాట ఆ పాలు, కొబ్బరి పాలు. అలా కట్టేసుకున్న తర్వాత ఒక six hours seven hours wait చేస్తే మనకి కింద మనం ఫస్ట్ మిక్సీలో పోసినప్పుడు ఏవైతే వాటర్ పోసామో ఆ వాటర్ వరకు కిందకు వచ్చేస్తాయి సపరేట్గా. పైనకేమో ప్యూర్ కోకోనట్ మిల్క్ అంటే కొబ్బరి పాలు ఫ్రెష్గా పైకి వచ్చేస్తాయి. తర్వాత మనం ఆ కింద హోల్స్ పెట్టేసుకొని పిన్నీస్తో కానీ ఇలా ఫోర్క్తో కానీ హోల్స్ పెట్టేసుకొని ఆ పాలన్నిటినీ ఒక బాండీలో పోసేసుకోండి. ప్యూర్ చిక్కగా ఉంటాయి అన్నమాట మీకు అబ్జర్వ్ చేస్తే. అలా చిక్కగా ఉన్న పాలని సిమ్లో, గ్యాస్ స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఉండంటే ఎక్కువ టైం పట్టిద్ది అనమాట. ఒక త్రీ టూ అవర్స్ మినిమం, అంటే పాలను బట్టి అనమాట. మీరు ఎక్కువ కొబ్బరి చిప్పలు ఉంటే ఎక్కువసేపు పడుతుంది, అయితే one hour one and half అవర్లో అయిపోతుంది అనమాట. సిమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే మీకు అడుగు అంటుకోకుండా ఉంటుంది అనమాట. లేదంటే మళ్ళీ అడుగు అంటుకొని మాడే మాడిపోయిద్ది. మీకు ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే అది కొబ్బరి నూనె ఇప్పటికే వచ్చేసింది సైడ్స్. మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో వీడియోలో, అక్కడ అంచులమ్మటి కొబ్బరి నూనె వచ్చేది. అలా కలుపుతూ ఉంటే ఇట్లా బ్రౌన్ కలర్లో అయిపోయిద్ది అనమాట ఆ కొబ్బరి పిట్టు అంతా. అలానే ఇంకా కాసేపు కలుపుతూ అడుగున ఇలా మాడిపోకుండా చూసేసుకోండి, ఎందుకంటే మాడిపోతే క్లియర్గా రాదు. పైన పచ్చిగా అనిపిస్తుంది కదా వైట్ కలర్లో, అది కూడా ప్యూర్తిగా మొత్తం ఏదైతే బ్రౌన్ కలర్లో గోల్డ్ కలర్లో వచ్చేసేయాలి. ఇలా అడుగున మొత్తం కలిపేస్తూ ఉండండి. ఇలా కాసేపు కలిపేశాక మీకు ఇలా ప్యూర్గా కొబ్బరి పిట్టు, దాన్ని ఏమంటారు, కొబ్బరి పిట్టు అయితే ఏదో ఉందో అలా సపరేట్ అవుతుంది. మీకు ఆయిల్ అంతా క్లియర్గా కనిపించేస్తుంది చూడండి. అలా కలుపుతూ ఉండి ఇంకా గ్యాస్ ఆపేసుకోవాలన్నమాట. ఇలా కలిపే ఇంకా ఈ ఫైనల్ స్టేజ్కి వచ్చేసాక దాన్ని కాసేపు పక్కన పెట్టేసుకుంటే ఆరిపోయిద్ది. చల్లారిపోయాక మళ్ళీ ఇంకో చున్నీ తీసే తీసుకొని, ఈ చున్నీలో మాత్రం తడి ఉండకూడదు, ఎందుకంటే మన కోకోనట్ మళ్ళీ స్మెల్ వచ్చేసిద్ది, అదే కొబ్బరి నూనె స్మెల్ వచ్చేసిద్ది. దానిలోదంతా కొంచెం చున్నీలో కొంచెం కొంచెం పోసేసుకొని అక్కడ మీరు చున్నీలో పోసుకొని పిండుకోవాలన్నమాట. ఫస్ట్ మనం కొబ్బరి పాలు ఎలా తీసామో అలా ఇక్కడ కూడా కొబ్బరి నూనె తీయడానికి అలా ఇలా మూట చిన్న చిన్న కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకొని ఇలా గట్టిగా పిండితే అది ఆయిల్ అంతా చాలా క్లియర్గా వచ్చేసిద్ది అనమాట.
ఇది మాత్రం మెయిన్ ప్రాసెస్, ఎందుకంటే మీరు ఎంత గట్టిగా పిండితే అంత ఎక్కువ నూనె వస్తుంది లాస్ట్ లాస్ట్లో. మీకు రావడం తక్కువ నూనె అయినా హండ్రెడ్ ఎంఎల్ అట్లా వస్తుంది ఒక ఐదు ఆరు చిప్పలకి. బయట కన్నా ఇంట్లో చేసుకున్న చాలా ఫ్రెష్ ఉంటుంది, హెయిర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది నేను ఇంతకుముందు ప్రీవియస్ చేసిన కొబ్బరి నూనె అది. సో ఇంక ఇలా ఒక హండ్రెడ్ ఎంఎల్ అయితే వచ్చింది ఈసారి ఐదారు చిప్పలకి. ఇంకా అలా బాటిల్లో పోసేసుకొని యూస్ చేసేసుకోవచ్చు. చాలా మంచి స్మెల్ వస్తుంది, హెయిర్ బాగుంటుంది. మనకి షాపులలో కొనేది చాలా కల్తీ జరుగుతుంటాయి అట్ ప్రజెంట్ డేస్లో. ఇంట్లో ఇలా మనం ఫ్రైడేస్ అలా పూజ చేసుకున్నప్పుడు ఆ కొబ్బరి చిప్పలతో ఇలా ఆయిల్ చేసేసుకోవచ్చు. Thank you.